డయేరియా ప్రబలిన విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో మెడికల్ క్యాంపును డీఎంహెచ్ఓ సుహాసిని పరిశీలించారు. వాంతులు, విరోచనాలతో కొంతమంది నిన్న అడ్మిట్ అయ్యారని తెలిపారు. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయన్నారు. ఇప్పటికీ ఇరవై కేసులను రికవరీ చేసి డిశ్చార్జ్ చేశామన్నారు. పది బృందాలు సర్వే నిర్వహిస్తున్నాయని డీఎంహెచ్ఓ పేర్కొన్నారు. ఆర్ఆర్పేటలో ఉన్న కేసులను గుర్తించి వైద్యం అందిస్తున్నామన్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. డయేరియా కేసులు ఎక్కువ ఉన్న ఏరియాల్లో ఇరవై తాగునీటి నమూనాలను సేకరించి ల్యాబ్కు పంపించామన్నారు.
ఆర్ఆర్పేట మనకి నిన్న నైట్ ఒక ఎనిమిది కేసులు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో లేట్ నైట్ అడ్మిట్ అవ్వడం జరిగిందండి. ఆ తర్వాత మార్నింగ్ ఒక రెండు కేసులు అడ్మిట్ అవ్వడం జరిగింది. తెలియగానే ఇక్కడ మెడికల్ ఆఫీసర్ టీము అందరం కలిసి ఇక్కడ ఫీల్డ్ కూడా సర్వే చేస్తున్నాము. ఆ పది మంది కూడా బాగా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అట్లనే ఇక్కడ ఎవరన్నా కానీ ఏదైనా నీరసంగా ఉన్నా కూడా, ఒకవేళ డయేరియా ఉన్నా కూడా ఇక్కడ ఒక ఆరు బెడ్స్తో ఈ స్కూల్లో మేము ఒక మినీ మెడికల్ క్యాంప్ లాగా మేము కండక్ట్ చేస్తున్నామండి. ఈ ఏరియాలో వాటర్ శాంపిల్స్ కూడా తీసి పంపించడం జరిగింది. ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం అందరూ కూడా సిచ్యువేషన్ అంతా కూడా స్టేబుల్గా ఉంది.
డయేరియా బాధితులు విజయవాడ జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. డయేరియా ప్రబలటం, అధికారుల చర్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ ఆర్ఆర్పేటలో డయేరియా కేసులు కలకలం సృష్టించే మొత్తం నలభై ఆరు మంది ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరో ఇరవై ఒక్క మంది డిశ్చార్జ్ అయ్యి ఇప్పటికే వెళ్ళిపోయారు. నిన్నటి నుంచి కూడా వాంతులు, విరేచనాల లక్షణాలతో వీరంతా బాధపడుతూ ఆ ఆసుపత్రులను ఆశ్రయించారు. మొత్తం మీద ఎందుకు ఈ ఘటన జరిగింది, దీనికి కారణమైన ఏంటనేది ఇప్పుడు ప్రస్తుతం అధికారులు అలాగే మంత్రులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలిస్తున్నారు. ప్రధానంగా నీరు కలుషితం అయిందా లేకపోతే ఏమైనా ఫుడ్ పాయిజన్ అయిందనే విషయం మీద ఇప్పటికీ స్పష్టత లేదు. కాకపోతే ముందు జాగ్రత్తగా అక్కడున్న తాగునీరును రంగు మారింది తాగునీరు, అందువల్లే ఈ డయేరియా కేసులు వచ్చాయని స్థానికులైతే ఆరోపిస్తున్న పరిస్థితి. మరోవైపు ఈ తాగునీరు కాదు, ఎక్కడైనా ఈ ఫుడ్ పొల్యూషన్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద అయితే ఆర్ఆర్పేటలో ప్రస్తుతం అక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మొత్తం అక్కడున్న వైద్య చికిత్సలన్నీ కూడా స్థానికంగా అందిస్తున్నారు కొంతమందికి. ఆ మిగతా వారిని అయితే మాత్రం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి నిన్నటి నుంచి తరలిస్తున్నారు చాలామంది. ఇప్పటి వరకు కూడా ఆ క్యాజువాలిటీలో మనం చూడొచ్చు, నలభై ఆరు మంది వరకు కూడా చికిత్స పొందుతున్నారు. వారికి అవసరమైన ఐవీ ఫ్లూయిడ్స్, మిగతా మందులన్నీ కూడా వైద్యులు అందిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి మెరుగైన వైద్యం అందించాలని కూడా మంత్రి సత్యకుమార్ రాత్రే ఆదేశించారు. అలాగే ప్రస్తుతం ఈ ఈ ఉదయం మంత్రి నారాయణ అలాగే స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు కూడా ఆర్ఆర్పేట ప్రాంతాన్ని యాభై ఏడో డివిజన్ని సందర్శించి అక్కడ పరిస్థితులను సమీక్షించారు. ఎందువల్ల ఈ వాటర్ పొల్యూషన్ అయ్యింది, ఇంతమందికి ఒకేసారి ఎలా వ్యాపించింది అనే అంశం మీద ఆరా తీశారు. మొత్తం మీద అధికారులను కూడా కలిసి మాట్లాడారు. ఏ విధంగా దీన్ని ఈ కేసెస్ని మనం రిస్ట్రిక్ట్ చేయాలి, ఈ ఈ కారణం ఏంటి అనే విషయం మీద ఇప్పటికే వాళ్ళు సమీక్ష నిర్వహించారు. మొత్తం మీద అయితే మొదటిసారి నిర్వహించిన ఆ పరీక్షల్లో ఎలాంటి లోపం కనిపించలేదు తాగునీటిలో. రెండోసారి కూడా ఎక్కడైనా డ్రైనేజీలో ఎక్కడైనా మురికి కాలువలో కలిసే చోట ఏమైనా పొల్యూట్ జరుగుతుందా అనే విషయాన్ని కూడా ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం కూడా ఆ దిశగానే అధికారులు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం అయితే మొత్తం నలభై ఆరు మంది ఆసుపత్రుల్లో జీజీహెచ్లో కానీ అక్కడ ఆర్ఆర్పేటలో స్థానికంగా స్కూల్లో ఏర్పాటు చేసిన శిబిరంలో కానీ చికిత్స పొందుతున్నారు. వాంతులు విరేచనాలతో వీరు బాధపడుతుండగా ప్రభుత్వం అలాగే అధికారులు కూడా వీరందరికీ కూడా సపర్యలు చేపడుతుంది. వైద్య చికిత్సలు అయితే వేగంగా అందుతున్నాయి. మొత్తం మీద మంత్రి నేరుగా వచ్చి నారాయణ వచ్చి అధికారులను అప్రమత్తం చేశారు. మరోవైపు అక్కడ ఆ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నా తీసుకోండి, ప్రభుత్వం అండగా ఉంటుందని బాధితులకు ధైర్యం నింపే ప్రయత్నం చేశారు నారాయణ. మొత్తం మీద ఈ ఈ ఆర్ఆర్పేట డయేరియా కేసు కారణం ఏంటనేది తేల్చే పనిలో యంత్రాంగం అలాగే అధికారులు ఉన్నారు. తాగునీరు కలుషితమైంది, అయితే మా మా లేక ఫుడ్ పాయిజన్ అయిందనే విషయం అయితే ఇంకా తేలాల్సి ఉంది. మరోవైపు ఇక్కడ ఒకరు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు అనే వదంతులు అయితే వ్యాపిస్తున్నాయి. వీటిని అధికారులు పూర్తిగా ఖండించారు. ఎవరు కూడా చనిపోలేదు, ఇక్కడ ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. కేవలం చికిత్స పొందిన తర్వాత ఇంటికి డిశ్చార్జ్ అవుతున్నారు తప్ప సమగ్రమైన సమర్థవంతంగా మందులు వైద్య చికిత్సలు అయితే కొనసాగుతున్నాయి. ఎవరు భయపడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన లేదని కూడా వైద్యులు అధికారులు చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా నరేష్తో సూర్య, ఈటీవీ న్యూస్, విజయవాడ.
ధన్యవాదాలు సూర్యారావు.